ఏపీలో నేడు తీవ్ర వడగాల్పులు, విపత్తు నిర్వహణ శాఖ హెచ్చరికలు జారీ. సో మీరు ఇక్కడ చూసుకుంటే నేడు రాష్ట్రంలో తీవ్ర వడగాల్పులు వీచే అవకాశం ఉందని ఆంధ్రప్రదేశ్ విపత్తు నిర్వహణ శాఖ హెచ్చరించింది. అత్యాధునిక సాంకేతిక పరిజ్ఞానం ద్వారా ప్రజలు మొబైళ్లకు ఈ మేరకు అప్రమత్త సందేశాన్ని పంపుతుంది. మెసేజ్ను చూసి ఒకే బటన్ నొక్కే వరకు ఫోన్ మోగేలా ఏర్పాటు చేసింది. ప్రజలు సాధ్యమైనంత వరకు ఎండకు దూరంగా ఉండాలని అందులో పేర్కొన్నారు. ఎండలో బయటకు వెళ్లాల్సి వస్తే జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. ఎక్కువగా నీరు, మజ్జిగ, గ్లూకోజు, నిమ్మరసం, కొబ్బరి నీరు, ORS వంటివి తాగాలని ఇక్కడ సందేశాన్ని కూడా పంపిస్తూ ఉన్నారన్నమాట. ఖచ్చితంగా ప్రజలను అయితే కాపాడుకునేందుకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఈ విధంగా నడుం బిగించడం అయితే జరిగింది. ప్రతి ఒక్కరి మొబైల్కు కూడా ఈ మెసేజ్లు అయితే వెళ్ళబోతూ ఉన్నాయన్నమాట. హెచ్చరికలు అయితే జారీ చేశారు. ఖచ్చితంగా బయటకు అయితే వెళ్ళొద్దని చెప్తున్నారు. 10 దాటిన తర్వాత సాయంత్రం 4 దాటి వరకు కూడా ఎవరు బయటకు అయితే రావద్దని చెప్తున్నారు. సో ఇది మనకి అందరికీ కూడా ఉపయోగపడే అంశం అనమాట. ఒక లైక్ చేయండి, అందరికీ తెలుస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.